పేద ప్రజల బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం కృషి చేసిన శ్రీపాదరావు సేవలను ప్రభుత్వం గుర్తించి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో శ్రీపాదరావు జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకులలో శ్రీపాదరావు ఒకరని అన్నారు. శ్రీపాదరావు సేవలను గుర్తించి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు విజయరమణారావు, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరిక మేరకు జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ పెద్దలకు ప్రభుత్వానికి మంత్రి కృతజ్ఞతలు తెలిపారు.
మొట్టమొదటిగా ఈ ప్రాంత వాసులందరి తరఫున ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మరి వారి జయంతి ఉత్సవాలని ప్రభుత్వ పరంగా చేయాలని ఆలోచన చేసి సోదరులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, సోదరులు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, విజయ రమణారావు గారు, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి శ్రీపాదరావు గారు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకుల్లో ఒకరు. వారిని ప్రభుత్వం గుర్తించే విధంగా వారి జయంతోత్సవాలను అధికారపరంగా చేయాలని వారు విజ్ఞప్తి చేయడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు, నా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈరోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారి జయంతోత్సవాలని ప్రభుత్వ పరంగా చేసినందుకు కూడా మొదటగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా ప్రాంత వాసులందరి తరఫున ఈరోజు రాష్ట్ర ప్రజానికాని తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.